నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గం చింతలపల్లి మండల కేంద్రంలోని మార్కెట్ యార్డు సమీపంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు స్థాయి సన్నాహక సమావేశం శుక్రవారం నిర్వహించారు. పార్టీ మండల అధ్యక్షుడు అంగిరేకుల నాగభూషణం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కార్యకర్తలను కోరారు. నియోజకవర్గంలో జరిగే ప్రతి విషయాన్ని నేతల దృష్టికి తీసుకురావాలన్నారు. ఈ పార్లమెంటు ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి గెలిపే ధ్యేయంగా కష్టపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి, దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్తో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్లమెంటు సన్నాహక సమావేశం చింతపల్లి మండల పార్టీ.
మొట్టమొదట మన మండలంలో రేపు జరగబోయే ఎన్నికల్లో ఏ విధంగా ప్రజలను
ప్రతి ఒక్కరు ఒక్క చేయి కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం. నాకొంతే గట్టిగా ఉంది, మీకంటే గట్టిగా అవతల టీఆర్ఎస్ ఏడో ఉన్నది దాచుకోవాలి. రఘువీర్ రెడ్డి గారి నాయకత్వం, రఘువీర్ రెడ్డి గారి నాయకత్వం. ధన్యవాదాలు. నాయకునికి ఎప్పుడు కూడా వార్డు మెంబర్ అయినా కావచ్చు, పార్లమెంట్ ఎన్నికైనా కావచ్చు, అసెంబ్లీ ఎన్నికైనా కావచ్చు, ఏ ఎన్నికైనా కానీ ఎన్నికంటేనే ప్రతిష్టాత్మకం, ఎన్నికంటేనే కార్యకర్తల కష్టార్జితం, ఎన్నికంటేనే నాయకుడికి బాధ్యత. కాబట్టి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు మనం బ్రహ్మాండంగా 32,000తో గెలిచినాం, మనకి ఎమ్మెల్యే వచ్చి గెలిచినాడు, మనకి వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది, మనం కూర్చోకుండా రఘువీర్ రెడ్డి గారి బ్రహ్మాండమైన గెలుస్తారని ఎక్కడ కూడా ఆదా మరిచిన ఇవాళ మన గురుతరమైన బాధ్యత ఉంది. ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్తలు అసెంబ్లీ
మనకు ముందున్న ముఖ్య లక్ష్యం వచ్చింది కదా. బాలనాయక్ గారికి 30-32 వేలతోనే మననే గెలిచినాం, ప్రభుత్వం కూడా ఏర్పాటైంది, మంచిగా పనిచేస్తున్నాం అనుకుంటే అది మంచిది కాదు. ఏ ఎన్నికైనా కానీ ఇందాక బాలనాయక్ గారు చెప్పినట్టు ఎన్నికని చాలా ఛాలెంజింగ్గా తీసుకొని ముందుకు పోతేనే అవుతుంది.
ఇప్పుడు ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు, కేసీఆర్ గారు మళ్ళా రథం పట్టుకుంటూ పోతుండు, మళ్ళా జనాలల్లా మొదలు పెట్టిండు పాత భాగవతం లాగానే అసత్య ప్రచారాలు, దొంగ ప్రచారాలు మళ్ళా జనాల్లో తీసుకోవటం మొదలు పెట్టిండు. నా జనాలు నమ్మే పరిస్థితులు లేరు. కానీ అట్లని మనం దాన్ని కౌంటర్ చేయకుండా కానీ.